ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఆరో వార్డులో లక్ష్మీ ప్రసన్న కాలనీలో ప్రచారం చేయడం జరుగుతుంది. మరి లక్ష్మీ ప్రసన్న కాలనీలో ఎక్కడ చూసినా మట్టి రోడ్లే కనబడతా ఉన్నాయి. ప్రధాన సమస్యగా లక్ష్మీ ప్రసన్న కాలనీలో రోడ్ల నిర్మాణం అనేది జరగలేదు. మరి గత ప్రభుత్వాలు దీన్ని లక్ష్మీ ప్రసన్న కాలనీని పదేళ్లుగా గాలికి వదిలేశాయి. అదేవిధంగా ఈ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి హడావిడి చేస్తూ ఎక్కడ పడితే అక్కడ కొబ్బరికాయలు కొట్టిరు, కానీ ఒక్కటంటే ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. మరి ఏ రోజు మీరు అభివృద్ధి చేస్తారు? ఇంకెన్నడు అభివృద్ధి చేస్తారు? ఎన్నడు వీళ్ళ ప్రజా సమస్యలు తీర్స్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. మరి బీఆర్ఎస్ నాయకులే కానీ కాంగ్రెస్ నాయకులే కానీ ఓటు అడగడానికి మీకు సిగ్గనిపించట్లేదా? ఏ విధంగా మీరు జనాల దగ్గరికి పోతున్నారు? అసలు ఏం చేసిర్రు మీరు జనాలకు? గత పదేళ్లుగా ఏం చేసిర్రు? ఈ లక్ష్మీప్రసన్న కాలనీకే కానీ శివాలయం కాలనీకే కానీ ఒక్కటంటే ఒక అభివృద్ధి పని జరిగినట్టు లేదు. అదేవిధంగా విశ్వతేజ కాలేజ్ ఏరియాలో చూస్తే ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అస్తవ్యస్తంగానే ఉన్నాయి, మోరీలు సరిగా లేవు. వీటన్నింటినీ పరిష్కారం ఎప్పుడు చూపుతారు? వీటన్నింటినీ పూర్తి స్థాయిలో నాకు అవగాహన ఉన్నది, వీటన్నింటి మీద చా పట్టున్నది. వీటన్నింటినీ పరిష్కరించడానికి మున్సిపాలిటీ నుంచి వచ్చే ప్రతి ఒక్క రూపాయిని మీ జనాల ముందు పెట్టి ఖర్చు పెడతా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన బాలాజీ ఎంక్లేవ్లో చూస్తే ప్రధాన రోడ్డు అయినటువంటి బాలాజీ ఎంక్లేవ్ ప్రధాన రోడ్డే సరిగా లేదు. మరి గత పాలకులు ఏం చేసినట్టు? ప్రజ్ఞాపూర్లో ఎక్కడ చూసినా మోరీలు కానీ రోడ్లు కానీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. కనీసం గల్లీలలో నడిచే పరిస్థితి కూడా లేదు. బాలాజీ ఎంక్లేవ్ ప్రజలైతే మొత్తుకుంటుర్రు, అరే వానాకాలం వచ్చిందంటే మా సమస్యలు చెప్పుకోరాని విధంగా ఉన్నాయని చెప్పేసి. సిరి ఎంక్లేవ్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వీటన్నింటినీ నేను ఒక సర్వే చేసిన ఈ సర్వే.